karimnagarలోని కిసాన్ నగర్ సమీకృత మార్కెట్ నిర్మాణానికి సంబంధించిన అక్రమాల వ్యవహారంలో మున్సిపల్ కమిషనర్ సీరియస్గా తీసుకుని చర్యలు మొదలుపెట్టారు. లేని రాళ్లను కట్ చేశామని 80 లక్షలు బిల్లు చేసినట్లుగా చెబుతున్న MB 152 మాయమైన ఘటనలో ఏఈ అబ్దుల్ గఫూర్ను సస్పెండ్ చేస్తూ నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయి ఆదేశాలు జారీ చేశారు. కాగా my3 channel ఇట్టి వ్యవహారంపై కథనాలను ప్రసారం చేసింది. కిసాన్ నగర్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణానికి సంబంధించిన MB 152ను వారం రోజుల్లో తీసుకురావాలని, లేదంటే సస్పెండ్ చేస్తానంటూ ఇటీవల కమిషనర్ హెచ్చరించి ఈ మేరకు నిర్ణయం తీసుకోవడం విశేషం. ఈ విషయంలో గతంలో పలుమార్లు my3 channel వార్తలను ప్రసారం చేసింది. సస్పెన్షన్ తర్వాత విచారణ కొనసాగుతుందని కమిషనర్ పేర్కొనడంతో మరింత మందిపై చర్యలు ఉంటాయన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. ఈ రాక్ కటింగ్కు సంబంధించినదిగా చెబుతున్న MB 152 మాయం కావడం ఆరోపణలకు బలం చేకూర్చింది. సర్టిఫైడ్ కాపీ కోసం contractor Chindam Srinivas one town police స్టేషన్లో ఫిర్యాదు చేయడం కలకలం సృష్టించింది. ఏఈ వద్ద ఉండాల్సిన ఎంబీ పోయిందని కాంట్రాక్టర్ ఫిర్యాదు చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కాగా కేవలం 1,99,468 మాత్రమే చెల్లించామని ఏఈ అబ్దుల్ గఫూర్ పేరిట పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఉన్నతాధికారులకు సంబంధం లేకుండా ఇష్టారీతిన ప్రకటన ఇవ్వడంతో అప్పటి ఇన్ఛార్జి కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ సదరు ఏఈ గఫూర్కు షోకాజు నోటీసులు జారీ చేశారు. ఆ తరువాత రెగ్యులర్ కమిషనర్ విధుల్లో చేరడంతో ఎంబీ మాయం వ్యవహారం అటకెక్కింది. ప్రస్తుతం పూర్తిస్థాయిలో కమిషనర్గా ప్రఫుల్ దేశాయ్ బాధ్యతలు చేపట్టడం, ఎంబీ మాయంపై దృష్టి సారించి సస్పెండ్ చేయడంతో తొలివేటు పడింది. ఈ విషయంలో ఏఈ గఫూర్ ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోవడంతోనే సస్పెండ్ చేసినట్లు ఆదేశాల్లో పేర్కొన్నారు.
గత సంవత్సరం my3 channel ద్వారానే కిసాన్ నగర్ సమీకృత మార్కెట్ యందు లేని గుట్టను సృష్టించి 80 లక్షల బిల్లు పెట్టుకొని అప్పుడున్న ఒక ప్రజాప్రతినిధి, సంబంధించిన ఇంజనీర్ అధికారులు, కాంట్రాక్టరు కుమ్మక్కై రాక్ కటింగ్ పేరుతో 80 లక్షలు దోపిడీ చేసుకోవడం జరిగింది. అప్పుడే మేము కంప్లైంట్ ఇచ్చినాం. అప్పుడు ఇదే మున్సిపల్ కమిషనర్ గారు దానిపై ఆరా తీయగా అప్పుడు సంబంధించిన ఏఈ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము ఇచ్చిన కంప్లైంట్ ద్వారా 152 బుక్కు ఎంబీ దొరకలే అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద జాప్యం చేయగా కమిషనర్ గారు సీరియస్గా తీసుకొని సంబంధించిన ఏఈ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కమిషనర్ గారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గౌరవ కమిషనర్ గారికి మేము నిన్ననే వినతిపత్రం ఇచ్చడం జరిగింది.